శ్రావణభూతి గురువుగారు ఒక పద్యం అన్నారు. నాయన, ఏదో ఒక నీతి పద్యం మనం చెప్పుకుంటాం, ఎందుకంటే నీవు పద్యాల ప్రియుడివి, నీ యొక్క ప్రేమంతా పద్యాల మీదనే ఉంటుంది. కానీ పద్యంలో ఉన్నటువంటి సారాంశాన్ని మాత్రం పక్కన పెడుతూ ఉంటావు. లేదు గురుగారు, నేను బాగా గుర్తుపెట్టుకుంటుంటాను, అట్లంతా ఏం లేదు, ఆ పద్యాల సారాన్ని తెలుసుకొని అందరికి కూడా చెప్తాను అని. మంచిదే చెప్పు, కానీ ఆ పద్యంలో సారం వదిలేసి కాసారము, ఆసారము, భూసారము, రసానుసారము మొత్తంలోకి వెళ్ళొద్దు, అవి చాలా ప్రమాదకరమైనటువంటివి అని గురువు చెప్పాడు. బద్దెన రాసినటువంటి సుమతి శతకంలో ఒక పద్యం. మాటకు ప్రాణము సత్యము, కోటకు ప్రాణం బుసుపట కోటి దరిత్రి, బోటికి మానము ప్రాణము, చీటికి ప్రాణంబు వ్రాలు సిద్ధము సుమతి. మాటకు ప్రాణము సత్యం, మాటకు ప్రాణం సత్యం, కోటకు ప్రాణము సుబట కోటి దరిత్రిన్, బోటికి మానము ప్రాణము, చీటికి ప్రాణంబు వ్రాలు సిద్ధము సుమతి. ఇది మనకు మానవులైన వారికి అందరికీ కూడా ఇంతటి జ్ఞానస్థితి కలగాలి, ఇంతటి మహోన్నతమైనటువంటి ఆలోచనలు రావాలి, మనసు వికసించి ఉండాలి, విశాల దృక్పథం ఉండాలి. మనసు మనోవికాసం ఎలా ఉండాలి అంటే, పరిమళించినటువంటి పుష్పం ఏ విధంగా సుగంధ ద్రవ్యాలను, తన సుగంధ వాసనలను, సువాసనలు పరిసరాలంతా కూడా వ్యాపింపచేస్తుందో ఆ విధంగా జ్ఞానం కూడా ఉండాలి. ఎవరైనా ఒక మంచి మాట చెప్తే, ఒక పద్యం ఇలాంటి చెప్తే, అది ఏ ఒక్కరికో ఇద్దరికో మంచి చేసేది కాదు. అది ప్రతి మానవుడికి, మానవ జన్మ ఎత్తిన ప్రతి ఒక్కడికి ఉపయోగపడేటటువంటి ఒక అద్భుతమైనటువంటి నీతి వాక్యమే ఉంటుంది. అది పద్యాల రూపంలో వేమన, సుమతిల బద్దెన లాంటి వాళ్ళు అనేక మంది, నరసింహస్వామి శతకం కూడా అనేక శతకాలు ఉన్నాయి, కృష్ణ శతకం అనేక.
ఈ యొక్క పద్యంలో అద్భుతమైన భావరసానుభూతి ఏమంటే, జ్ఞానానుభూతి ఏమంటే, పరమానందానుభూతి ఏమంటే, అసలు ఉండవలసినటువంటి సత్యం ఏమిటంటే మొదట ఆయనది చెప్తున్నాడు. నాయన, మాటకు ప్రాణము సత్యం. నీ నోటి నుండి వచ్చే మాట ఏదైనా సత్యమే అయి ఉండాలి. అప్పుడు మాత్రమే దానికి ప్రాణం వస్తుంది. అసత్యము, అబద్ధము, అవినీతి, అక్రమము ఇవన్నీ చేసి కప్పిపుచ్చుకోవడానికి మాటలు చెప్తూ ఉంటే వాటికి ప్రాణం లేదు, ప్రాణం పోయినటువంటి శవాలతో సమానమని అంటాడు బద్దెన. అంటే ప్రాణం లేని జీవరాశులు ఎలా పడి ఉంటాయో నీ మాటలో సత్యం లేకపోతే అవన్నీ అలా ఉంటాయి. సత్యం ఎంత గొప్పది అనేది మనం ఇదివరకు ఎన్నోసార్లు చెప్పుకున్నాం కూడా. కానీ చెబుతూ ఉంటే కొంతమంది అన్న విని జ్ఞానం తెచ్చుకుంటూ ఉంటారు, తెలుసుకుంటూ ఉంటారు. తెలుసుకోవాలి. తెలుసుకోకపోతే అజ్ఞానంలోనే పడి మన కష్టాలు అనుభవిస్తూనే ఉంటాం మానవులు అనేవాళ్ళు. మానవులు అన్ని దుఃఖాలు, బాధలు, కష్టాలు పొందడానికి కారణం ఏమంటే మనము చెప్పే నోటి నుంచి వచ్చే మాట. ముందు చెప్ప నాలుక మీద సరస్వతి ఉంటుంది, స్వరంలో సరస్వతి ఉంది, కంఠంలో సరస్వతి ఉంది. అదేవిధంగా మనలోంచి వచ్చేటటువంటి ఆలోచనాపూర్వకమైన మాటలలో ఆ రూపం కూడా సరస్వతి రూపమే. సరస్వతి బ్రహ్మ బ్రహ్మదేవుని యొక్క సతీమణి. ఆ తల్లి వాక్కు ఇచ్చిందంటే ఆ వాక్కు సత్యమై ఉంటుంది. ఆ వాక్కుని మనం అసత్యం చేశామంటే ఎక్కడ లేని పాపాలు మూటగట్టుకున్నట్లే లెక్క అవుతుంది అనేది ధర్మశాస్త్రాలు చెప్పేటివి. పండితులు చెప్తారు, ఈ యొక్క నీతి పద్యాలు చెప్తాయి. మాటకు ప్రాణము సత్యము. నీవు మాట చెప్తే అది సత్యమై ఉండాలి, అసత్యం చెప్పకూడదు. ఒకప్పుడు ఈ మాట చెప్పి నేను చెప్పలేదే, అది అనలేదే, ఇది అనలేదే, అది అనుకుంటలేదే, ఏమో మర్చిపోయినానే, ఇలా హరికథలు చెప్పకూడదు. హరికథలు తప్పు తప్పు హరికథలు కాదు, పనికిరాని కథలు చెప్పకూడదు. నీచ నికృష్టమైన కథలు చెప్పేవాళ్ళు అనేక మంది ఉంటారు. ఒక అబద్ధాన్ని కప్పిపుచ్చుకోవడానికి వంద అబద్ధాలు చెప్తారు. వంద అబద్ధాలు కప్పిపుచ్చుకోవడానికి వెయ్యి అబద్ధాలు చెప్పాల్సి వస్తుంది. వెయ్యి అబద్ధాలు కప్పిపుచ్చుకోవడానికి జీవితకాలం కూడా సాలదు, నరకం మాత్రమే మిగులుతుంది. ఈ నరకప్రాయమైన జీవితం మంచాన పడి గింజుకుంటూ చేసేవాళ్ళు లేకుండా కంపు కొడుతున్నటువంటి ఈ మలమూత్రాలు తేలుతూ అనేక అవస్థలు పడుతున్నప్పుడు కానీ మనం చేసిన కర్మలు మనకు గుర్తుకు రావు. కనుక మానవులు తెలుసుకోవాల్సింది ఏమిటి? సత్యం చెప్పండి, సత్యం మీద నడవండి, సత్యాన్ని ఆధారంగా ఉండండి, సత్యం నెత్తిన పెట్టుకొని తిరగండి, సత్యాన్ని నిరంతరం నీ హృదయంలో గుచ్చిపెట్టుకోండి. హృదయంలో గుచ్చిపెట్టుకోవాల్సినటువంటిది ఈర్ష, ద్వేషం, అసూయ, పగ ఇవన్నీ కానే కాదు. ఇవన్నీ ఉంటే ఇవన్నీ నీ యొక్క సర్వకాల సర్వావస్థలు నువ్వే కాదు నీ వారసులు కూడా చెడ్డ పెట్టించుకుంటారు.
కనుక మాటకు ప్రాణము సత్యము. ఒక ధర్మాత్ముడు, ఒక మహాకవి, మహా మహాయోగి చెప్పినటువంటి మాట ఇది. అంటే భగవంతుడే సత్యం, వేరేం కాదు. ఎందుకు సత్యం పలిక కృష్ణం వందే జగద్గురుం, శ్రీకృష్ణం వందే జగద్గురుం.